అందరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఇక అసలు ఏంది మీటింగ్, ఎందుకోసం పెట్టిరీడా, వీళ్ళకేం పని పాట లేదా, తిన్నదరుగుతలేదా అనేటువంటి ఆలోచనలు దాదాపు అందరికి వస్తూ ఉంటాయి. అందరు తిన్నారు కదమ్మా, అందరు భోజనం చేసిరు కదా, భోజనం చేసిరు కన్నా ఒక్క గంట ఆలస్యం అయితే ఏమవుతుంది, భోజనం జర తిప్పినట్టు అవుతుంటది. అరే తింటే అయిపోతుంది కదా, తినాలి కదరా, ఆలస్యం అయిపోయారా, తినకపోతే ఎట్లా రా అని తినడానికి పోతాం చూడమ్మా. అంటే ఒక రోజులో ఒక పూటలో ఒక గంట ఆలస్యం అయితేనే ఇటాట అవుతుంటది పానం అంతా. అవాడ పూలదండ వేసుకున్నటువంటి మనిషి పద్నాలుగు రోజులు కూడు తినకుండా బన్నాడు ఆడ. ఎందుకు బన్నాడు, ఎందుకు బన్నాడో చెప్తా ఇనూరి. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఎవరెవరు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారో ఎరికేనమ్మా? ఎవరెవరు ఎంతమంది ఉన్నారంటే రెడ్డోళ్ళు నలభై మూడు మంది ఉన్నారు. మనం సూదరులం అంతా బీసీలం. రెడ్డోళ్ళు ఏమో నలభై మూడు మంది ఉన్నారు ఎమ్మెల్యేలు, వెలుమోళ్ళు ఏమో పదమూడు మంది ఉన్నారు, కమ్మోళ్ళు నలుగురు ఉన్నారు. వీళ్ళు ముగ్గురు కలిపితే దాదాపుగా అరవై మంది ఉన్నారు. మొత్తం మన తానున్నాయి నూట ఇరవై, నూట పంతొమ్మిదే. నూట పంతొమ్మిది రెట్లల్లా అరవై వీళ్ళ వీళ్ళ తానున్నాయి. ఈ ఊళ్ళే ఈ ఊళ్ళో ఎవరన్నా వెలమోళ్ళు ఉంటే, ఎవరైనా రెడ్డోళ్ళు ఉంటే ఒక వెయ్యి రూపాయలు మీ చేతికి ఇస్తా, వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఓటు కొనుక్కరా పోరు చూద్దాం. కొనుక్కొస్తారా? కొనుక్కరాలేరు. ఒక్క వెయ్యి రూపాయలు ఇస్తా కొనుక్కరా పోరు మీరు దమ్ముంటే. ఏయ్ మేము ఓటు అమ్ముకుంటావరా, నువ్వు ఏ ఊర్రా నీది అంటారు. అవునా కాదా? కానీ మనకు మాత్రం ఐదు వందల రూపాయల నోటు ఇట్లా బారేసి ఇక్కడదే నీ ఓటు అని చెప్పి కొనుక్కొని పోతారు. అట్లా కొనుక్కొని పోయి అరవై మంది తయారయ్యారు ఇవాళ వాళ్ళు కొనుక్కొని పోయి. ఇక పోయిన తర్వాత మన పేదలు ఎంతమంది ఉన్నావా సార్, మరి నలభై మూడు మంది రెడ్డిలు ఎమ్మెల్యేలు ఉన్నారంటే వాళ్ళు ఏ పార్టీ ఉన్నారో జనం అనుకుంటాం కదా. ఈ ఊళ్ళో ఎన్ని ఇండ్లు ఉన్నాయన్న? కాదు కాదు, ఐదు ఇండ్లు ఉన్నాయి. ఐదు ఇండ్లు ఉన్నాయి. ఐదు ఇండ్లు ఉన్న వాళ్ళు ఎప్పుడైనా సర్పంచ్ అయ్యారు? అయినా అయ్యారు కదా. పోనీ ఈ ఊళ్ళే గౌళ్ళు ఎంతమంది ఉన్నారు? నూట ఇరవై కుటుంబాలునే. పద్మశాలీలు, తర్వాత రజకులు, తర్వాత ఎస్సీలు ఇంతమంది ఉన్నారు కదా. మీ మీ ఒకవేళ మీరు నిలబడితే, ఒక రెడ్డి ఆయనకు వ్యతిరేకంగా మీరు సర్పంచ్ ఎన్నికలలో నిలబడితే ఆ రెడ్డి వాళ్ళు మీకు ఓటేస్తారా? వేస్తారా? వేస్తారా? ఏమేయరు వాళ్ళు. మరి నువ్వెందుకు వేయాలి? నీ ఓడికి నువ్వు ఓటేసుకోవాలి కదా. నీవు నీకు పైసలు ఇస్తారు, నీకు మందు పోస్తారు, నీకు చీరలు ఇస్తారు, నీకు మాయ మాటలు అన్నీ చెప్తారు. అప్పుడు నువ్వేం చేయాలి? ఇవన్నీ వినాలి. ఇవన్నీ విని పరదసాటుకు పోయినాక, పరదసాటుకు పోతాం కదా ఓటేసేటప్పుడు పరదడ్డం కట్టరు. ఆ పరదసాటుకు పోయినాక మీ ఓడు కూడా వానికి ఓటేసుకోవాలి అంతే. ఇవాళ పిడికెడు మంది లేని వాళ్ళు రాజ్యాలను ఏళ్తా ఉంటే మనం ముదిరాజులం ఎంతమంది ఉన్నామన్నా తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజులు ఇరవై నాలుగు లక్షల మంది ఉంటే వాళ్ళ మంది ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారంటే ఒక్కడే ఎమ్మెల్యే ఆయనకు. ఇరవై నాలుగు లక్షల మంది మన ముదిరాజు వాళ్ళు ఉంటే, మన బెస్త ముదిరాజులు ఉంటే ఒక్కడు ఎమ్మెల్యే ఉన్నాడు. మరి పోనీ ఎంతమంది ఉన్నారా రెడ్డి వాళ్ళు ఎమ్మెల్యే, ఎంతమంది ఉన్నారా జనాభా అంటే పట్టుమని పది లక్షల మంది కూడా లేరు ఈ రాష్ట్రంలో. పది లక్షల తొంభై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది మాత్రమే ఉన్నారు. వాళ్ళేమో నలభై మూడు మంది ఎమ్మెల్యేలట. మన ముదిరాజోళ్ళేమో ఇరవై నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై రెండు మంది ఉన్న వాళ్ళకేమో ఒక్క ఎమ్మెల్యేనట. ఇక అంతేకాదు, యాదవులు తెలంగాణ రాష్ట్రంలో యాదవులు ఎంతమంది ఉన్నారంటే పంతొమ్మిది లక్షల డెబ్బై ఏడు వేల మూడు వందల అరవై ఎనిమిది మంది యాదవులు ఉన్నారు మన తాన. వీళ్ళకి ఎన్ని ఇచ్చిరాయా అంటే వీళ్ళు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారంటే ఒక్కడే ఎమ్మెల్యే. మరి వెలుమోళ్ళు ఎంతమంది ఉన్నారు? వెలుమోళ్ళు ఎంతమంది ఉన్నారు? వెలుమోళ్ళ జనాభా ఎంత అంటే పదమూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు వెలుమ దొరలు, పదమూడు మంది. మరి ఎంతమంది ఉన్నారా వాళ్ళ మనుషులు ఓట్లేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు వాళ్ళ కులపోళ్ళు అంటే గట్టిగా కింటాలు ఒడ్లు కింటాలు బియ్యం సరిపోతాయి వాళ్ళ మొత్తం కాందానికి. కింటాలు వండితే ఇంకా మిగులుతాయి. ఇంకా వాళ్ళు లక్ష మంది కూడా లేరు, వాళ్ళు పదమూడు మంది ఎమ్మెల్యేలా. వీళ్ళంతా వీళ్ళు ఏం చేస్తారు? ఈ రెడ్లు వెలమలు కమ్మలు వీళ్ళందరూ కలిసి ఏం చేస్తారంటే, ఇక ఇప్పుడు అస్సలు చెప్తా ఎందుకు పెట్టిన మీటింగ్ అని. వీళ్ళు ఏం చేసిరు? మన పేదోళ్లకు, మన మన బీసీలకు, మన సూదరాల బిడ్డలకు చదువుకునే కాడ, ఉద్యోగాలు ఇచ్చే కాడ మన పావుసేరు మనకి ఏమంటే అట్లా ఇస్తలేరు. మన పిల్లల నోటి కాడ బుక్ ఎత్తుకపోతురు, మన పిల్లల తలనకేని గుంజుకొని తింటురు. వీళ్ళంతా కూడి మనం ఐదు వందలతో వాళ్ళ ఓటేసుడితో ఏమైంది, వాళ్ళట ఇప్పుడు రెడ్డోళ్ళ పిల్లగానికి యాభై మార్కులు తక్కువ చదువు వచ్చినా కలెక్టర్ అవుతాడట. మన పేదోడు, మన ముదిరాజు బిడ్డ, మన యాదవ బిడ్డ, మన గొల్లోళ్ళ బిడ్డ, మన రజకుని బిడ్డ అరవై డెబ్బై మార్కులు వచ్చినా మనకు ఉద్యోగం రాదట.
ఆ ఆ రకంగా ఈడబ్ల్యూఎస్ అని చెప్పి ఓ కొత్త రిజర్వేషన్ తీసుకొచ్చి బీసీల నోటికాడి బుక్క ఎత్తుకపోతా ఉన్నారు. కాబట్టి దీన్ని రద్దు చేసి మన పావుసేరు మనకు కావాలి వాటా. ఇద్దరు అన్నదమ్ములు ఇంట్లో ఉంటే చెరసగం పంచుకుంటారా, వాడు ఎక్కువ పంచుకుంటాడా? చెరసగం ఉండాలా వద్దా? మరి వాళ్ళు ఎందుకు వాళ్ళు ముప్పావు తీసుకుంటున్నారు, మన బిడ్డలకు పావులా ఇస్తున్నారు. మనం లేవా బీసీలమంతా? మనం బీసీలం ఎంతున్నాం? నూటికి అరవై మంది ఉన్నాం మనం. నూటికి అరవై మంది ఉన్నోనికేమో ఇరవై శాతం అట, నూటికి అరవై మంది నూటికి అరవై ఉన్నోనికేమో ఇరవై రూపాయలు ఇస్తారట, నూటికి ఏడుగురు లేనో డెబ్బై రూపాయలు ఎత్తుకపోతా ఉన్నాడు. ఈడ ఎట్లా పోతా ఉన్నాయి ఈ సొమ్మంతా? యాడికి పోతా ఉంది ఈ సొమ్మంతా? మనకట మన పేద వర్గాల బిడ్డల కట మన చేతుల భూమి కూడా లేదు తల్లి, భూమి కూడా లేదు మన తాన. అరవై శాతం ఉన్న బీసీల దగ్గర నలభై ఎనిమిది శాతం భూమే ఉంటే ఏడు శాతం ఉన్న రెడ్లు వెలమల దగ్గర నలభై శాతం భూమి ఉన్నది వాళ్ళ తాన. రైతు బంధు పైసలు వాళ్ళకే, ఏమన్నా కొత్త స్కీమ్లు వస్తే వాళ్ళకే. ఏ మన పిల్లల కటమ్మా ఇప్పుడు మనకు దరఖాస్తులు పెట్టి మీకు రేషన్ కార్డులు ఇస్తాం, మీకు ఇండ్లు ఇస్తాం, తొంభై ఏళ్ళ సంధిస్తున్నారు ఇవి. ఇంకా ఎన్ని రోజులు తినాలి తల్లి రేషన్ బియ్యవా? మన పిల్లలు సన్న బియ్యం తినొద్దా? మన బతుకులు ఎన్నడు మారాలి? మన జీవితాలు ఎన్నడు మారాలి? అందుకోసమే తల్లి ఈ ఖిలాషాపురం గడ్డకు నేను మీకు పాదాభివందనం చేసి చెప్తా ఉన్నా, మీకు దమ్ముంటే రెడ్డోళ్ళ ఓటు కొనుకరారి, నేను చూద్దాం. మీకు దమ్ముంటే ఒక రెడ్డోళ్ళ ఓటు కొనుకరారి, ఒక వెలమోళ్ళ ఓటు కొనుకరారి. వాళ్ళమ్మరు. ఎందుకు అమ్మరంటే దాని విలువ వాళ్ళకి తెలుసు, మీకు తెలియదు కాబట్టి మీ దగ్గర కొంటా ఉంటారు. కాబట్టి ఈ యాత్ర వరంగల్ మొత్తం తిరగబోతా ఉంది. ఈ యాత్ర ఈ వరంగల్లో హనుమకొండలో ఫిబ్రవరి రెండు తారీఖున నిర్వహించేటువంటి యాత్ర ఏది బహిరంగ సభ ఏదైతే ఉందో లక్ష మంది బీసీ బిడ్డలతోని అక్కడ సభ నిర్వహించబోతా ఉన్నాం. ఆ సభకు ఈ ఖిలాషాపురం తల్లుల ఆశీర్వాదం ఇక్కడ ఉండాలి మొదటి రోజని ఇక్కడ నిర్వహించడం జరిగింది. అందుకోసమే ఈ సైకిల్ యాత్ర తింపుతూ ఈ తెలంగాణ రాష్ట్రంలో సర్వాయి పాపన్న ఎట్లయితే రాజ్యాన్ని ఏలిండో మన బీసీలం కూడా, మన బీసీలం అందరం కూడా రాజ్యాన్ని ఏలాలి. మన కుమ్మరోళ్ళం, మన కమ్మరోళ్ళం, మన ముదిరాజోళ్ళం, మనమంతా ఒక్కటే. కానీ మనకేం చెప్తారమ్మా, గాన్సోపది పోతావురా, గీన్సోపది పోతావురా అని వాళ్ళు మనకు చెప్తా ఉంటారు. మీ అందరికి చెప్తా ఉన్నా, మీరు రెడ్ల సోపతి పోకుర్రి, మీరు వెలమోల సోపతి పోకుర్రి, మీరు దొరల సోపతి పోకుర్రి, మీరు బీసీల సోపతే ఓరి తల్లి, మీరు ఎస్సీల సోపతే పోండ్రి, మీరు ఎస్టీల సోపతే పోండి, కానీ వాళ్ళ సోపతి పోకుర్రి. ఇవాళ ఒక ఆయన మొన్న నా దగ్గరకు వచ్చిండు. నా దగ్గరకు వచ్చే రెడ్డి ఆయన ఏమంటాడు, అయ్యా మీ మా తాన రాష్ట్ర అధ్యక్షుడు అనే పదవి ఉంది, ఆ పదవిని మీ బీసీలకు ఇస్తా, మరి నాకు మద్దతు చేయమని నా దగ్గరకు వచ్చిండు. మరి నువ్వేం తీసుకుంటున్నావా, మా వానికి గత పెద్ద పదవి ఇస్తున్నావు అని నేనంటే, నేను ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్సీ పదవి తీసుకుంటున్నా, మీ వానికి అధ్యక్షుని పదవి ఇస్తా అన్నాడు. నేను చెప్పిన మనోడు ఊపుతా ఉన్నాడు తలకాయ కింద పెద్దది వస్తున్నారు. ఓరి పిచ్చోడు ఇది కాదురా, వాడు తీసుకున్న ఎమ్మెల్సీ నువ్వు తీసుకో, నీ అధ్యక్షుడు వానికి రా అని చెప్పిన. దెబ్బకే లేచిపోయిండు ఆయన. ఎందుకంటే అసలు పాలిచ్చే బర్రెనేమో ఎమ్మెల్సీ, అది ఆయన తీసుకుంటాడట. బర్రె బర్రె వెనక బాదుకు బర్రె వెనక బాదుకు పెట్టే పెండ వీనికి ఇస్తున్నాడు ఆడ. అందుకోసమే బరాబర్ పాలు కూడా ఈ బీసీలకు సరైన పాలు దక్కాలన్న ఉద్దేశంతో పోతా ఉన్నాం తల్లి. పద్నాలుగు రోజులు తిండి తినకుండా కూడు తినకుండా గాంధీ దవాఖాన పడ్డాడు. ఎందుకంటే మీ బిడ్డలకు ఉద్యోగాలు రావాలని, మీ జీవితాలు మారాలని, అందుకోసం చేసినటువంటి యాత్ర ఇలా వరంగల్లో భారీ బహిరంగ సభ యాత్రను ఫిబ్రవరి రెండు తారీఖున నిర్వహించుకోబోతా ఉన్నాం. అందుకోసమే ఖిలాషాపురం తల్లులారా, మీరొక్కసారి దీవెనార్తి పెడతారు మీ బిడ్డల కోసం అని చెప్పి మీరు అందుకోసమే ఇక్కడి నుంచి ప్రారంభిస్తా ఉన్నాం. సర్దార్ సర్వాయి పాపన్న ఆశీస్సులతోని ఆ వారసుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ మట్టి సాక్షిగా, ఈ మట్టి కాలంలో ఈ మట్టిలో తిరిగినటువంటి మీ కాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి పవిత్రమైన కాళ్ళు. ఆ కాళ్ళ ద్వారా ఈ సైకిల్ యాత్రని ఆశీర్వదించమని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, ఇంకా చాలా ఉన్నది యుద్ధం, అసలైన పోరాటం ఇదే. తెలంగాణ ఉద్యమం చేసినాం. తెలంగాణ ఉద్యమం చేస్తే మన పోరగాళ్ళు చచ్చిపోయినారమ్మా, మన బీసీల పోరగాళ్ళు చచ్చిపోయినారు, మన ఎస్సీల పోరగాళ్ళు చచ్చిపోయినారు, మన ఎస్టీల పోరగాళ్ళు చచ్చిపోయినారు. ఒక్క వెలమాయనన్న చచ్చిపోయినా తెలంగాణ ఉద్యమంలో? కానీ ముఖ్యమంత్రి మాత్రం వాళ్ళయ్యారు. ఒక్క కమ్మాయనన్న చచ్చిపోయిందా? చచ్చిపోలే వాళ్ళు. ఎందుకు చచ్చిపోతారు? అరే మీరు కొట్లాడుర్రి, అధికారం మేము అనుభవిస్తామంటారు. ఇప్పుడు మేము చెప్తున్నాం, మీరు చావుర్రి, మేము అనుభవిస్తాం ఈసారి. ఈసారి మా వంతు, ఈసారి మా బీసీల వంతు. ఆ బీసీల వంతు కోసమే ఇక్కడి నుంచి మేమంతా ముందుకు పోతా ఉన్నాం. తల్లులారా, ఈ ఖిలాషాపూర్ బిడ్డల్ని ఒక్కటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా నా మహిళా సోదరులారా, ఒక్కసారి మీరే ఆ జెండా ఊపి ఆ బిడ్డలను ముందుకు కదిలించండి తల్లి. ఈ ఖిలాషాపురం పవిత్రమైనటువంటి గడ్డ నుంచి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఒక జెండా ఇస్తే ఆ తల్లులకు, ఆ తల్లులే ఇయ్యవా ఆ ఆ తల్లికి తీసుకో తల్లి, తీసుకొని ఒక్కసారి జెండా ఊపు మా అమ్మ, జెండా ఊపి ఈ బిడ్డలందరినీ మీ అందరి కోసం ముందుకు పొమ్మని చెప్పి ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నా. కొద్దిగా ముందుకు రావాల్సిందిగా, సైకిల్ యాత్రను ప్రారంభించి ముందుకు రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.
కర్రా కర్రా ఇట్రా.
అందరు ఆ ఊపు తల్లి, ఊపిరి ఊపి పంపిరు తల్లి. జై బీసీ, జై బీసీ, జై బీసీ.